హాయ్ అండి, అందరికీ నమస్తే. అంటే డబ్బు అనే విషయం గురించి తెలుసుకుందాం. డబ్బు మన జీవితంలో ఎంత ప్రాముఖ్యతమో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రస్తుత ఆధునిక సమాజం లోపల డబ్బు అతి ప్రధానమైనటువంటి అంశము. Money makes so many things. డబ్బు ఏ పనైనా చేయగలదు. డబ్బు లేకుంటే మనము ఏమీ చేయలేము అన్నది వాస్తవమా కదా? 100% వాస్తవం. 100కి 100 కాకున్నా కానీ 99% అయితే వాస్తవమే. ఇప్పుడు చూడండి, డబ్బు ఉంటేనే మనం బిజినెస్ చేయగలము, డబ్బు ఉంటేనే రాజకీయాలు చేయగలము, డబ్బు ఉంటేనే మనం కానీ మన పిల్లల్ని కానీ చదివించగలము, డబ్బు ఉంటేనే మన హెల్త్ను చూపించుకోగలము. డబ్బు లేకుండా ఏ పని కాగలదు చెప్పండి? ఏ పని కూడా కాదు. మన జీవితం అంతా కూడా డబ్బుతో ముడిపడి ఉంది. మన జీవితం అంతా కూడా డబ్బుతో ముడిపడి ఉంది. డబ్బు లేకుండా ఏ పని కూడా జరగదు. ఏదో ఒకటి రెండు విషయాలు తప్ప మిగతావన్నీ కూడా డబ్బుతోనే ముడిపడినటువంటి అంశాలు ఉన్నాయి. So money makes so many things. ఏదో ఒకటి రెండు విషయాలు తప్ప మిగతావన్నీ కూడా డబ్బుతోనే చేయగలము. కొండ మీద నున్న కోతిని కూడా కిందికి రప్పించగలిగే శక్తి డబ్బుకుంది. బెల్లం ఉంటేనే ఈగలు వస్తాయి. వర్షం పడి చెరువులు తిప్పలు తిప్పలుగా నిండితే కప్పలు వస్తాయి. బెల్లం లేకుండా చీమలు రాగలవా? చెరువు నిండకుండా కప్పలు రాగలవా? It's impossible. అలాగే మన దగ్గర డబ్బు లేకుంటే బంధువులు ఎవరు కూడా రారు. మన దగ్గర డబ్బు ఉంది అనుకోండి, పలకరించని బంధువులు, తెలియని బంధువులు, స్నేహితులు, ఇతరులు మన దగ్గరకు వస్తారు. సో డబ్బుకు అంత పవర్ ఉంది నేటి సమాజం లోపల. డబ్బు లేకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళను మనుషులు అసలు పలకరించనే పలకరించరు. వాళ్ళకు గుర్తింపు అనేది ఉండనే ఉండదు. అంతటి ప్రాముఖ్యమైంది డబ్బు. కానీ డబ్బు సంపాదించాలి, మన జీవితాలకు సరిపోయినంత సంపాదించాలి, కానీ దురాశ ఉండకూడదు. డబ్బు ఎక్కువ ఉంటే కూడా ప్రాణానికి ముప్పు. మళ్ళీ ఇదొకటి సమస్య కూడా. డబ్బు విషయంలో మన కుటుంబాలకు సరిపోయినంతనే ఉండాలి అన్నదే నా భావన. ఈనాడు మనం ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏమి చేయాలన్నా, మన ఫ్యామిలీ గడవాలన్నా ప్రతిదీ కూడా డబ్బు డబ్బు డబ్బు. డబ్బు లేకుండా ఏ పని కూడా జరగదు. ఇది వాస్తవం. డబ్బుకు అంత ప్రాముఖ్యత ఉంది. కాకుంటే ఇక్కడ ఒక విషయం నేనేం చెప్పదలుచుకున్నానంటే, డబ్బు గ్రేట్ వాస్తవమే, కానీ డబ్బు లేకుండా కూడా జరిగే పనులు కూడా ఉన్నాయి. ఒక్క నోటి మాట ద్వారా కూడా, ఒక మంచి మనిషి ఇచ్చినటువంటి మాట ద్వారా కూడా మన పనులు చేసుకోగలం డబ్బు లేకుండా. అది కొన్ని సందర్భాలకు మాత్రమే పరిమితం. కానీ నేటి పరిస్థితులలో డబ్బు లేకుండా ఏ పని కూడా జరగదు. ప్రతిదీ డబ్బుతోనే ముడిపడి ఉంది. కానీ ఇంకో విషయం ఏమిటంటే డబ్బు ఎక్కువ అవడం వల్ల కూడా మనిషి డబ్బుపై ఎక్కువ కేంద్రీకరించడం వల్ల, మనిషి డబ్బు పైన ఎక్కువ మక్కువ చూపడం వల్ల బంధుత్వం అనేది కూడా చెడిపోతుంది, స్నేహిత్వం అనేది కూడా చెడిపోతుంది, దూరం అవుతుంది. మన చుట్టపు బంధువులు కానీ, స్నేహితులు కానీ, మిత్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, అభిమానులు కానీ, మన చుట్టరికపులో ఉన్నటువంటి వాళ్ళు కానీ, దూరపు బంధువులు కానీ, వాళ్ళకు మనకు మధ్య ఎడబాటు అనేది వస్తుంది. ఎందుకంటే మనం డబ్బు పైన ఎక్కువ ప్రేమ చూపుతాం కదా, ఇంట్రెస్ట్ అనేది డబ్బు మీదనే ఎక్కువ చూపుతాం. కానీ ప్రేమ అనుబంధాలు వీటిపైన మనం చూపము. అలాంటప్పుడు ఏమవుతుందంటే డబ్బుపై ఎక్కువ మోజు పడడం వల్ల ఇవన్నీ కూడా తెగిపోతుంటాయి. కానీ డబ్బు